Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రైతులకు గుడ్ న్యూస్ అని అయితే అందింది. రైతులకు డబుల్ ధమాకా లాంటి వార్తనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే వెంటనే కూడా ఈ ఒక్క పని చేస్తేనే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు అదేవిధంగా కేంద్ర ప్రధానమంత్రి గారు అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ ఇలా చేస్తేనే సాయంత్రం నాలుగు గంటల లోపల రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. కాకపోతే నిర్లక్ష్యం చేస్తున్న రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వని తేల్చి చెప్పింది. ఖచ్చితంగా అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాలంటే వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు జమ అవడానికి అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన కూడా క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పండగ లాంటి శుభవార్తనే చెప్పుకోవాలి. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఉన్నాయో మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది కూడా ఎక్కడ అప్లై చేసినప్పుడు ఏ బ్యాంకు ఖాతా అయితే ఇచ్చి ఉన్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే తెలిపింది. వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. కాకపోతే వెంటనే పీఎం కిసాన్కి సంబంధించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోమని అయితే తెలిపింది. అలాగే ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలని, అలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతాయని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారులతో చర్చించి పద్దెనిమిదో విడతకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇస్తున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇప్పటికే క్యాబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి ఇక డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మొదటగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఆ లింక్ అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తానే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారి ఫోటోలతో ఫ్రంట్ అనేది కూడా కనపడడం జరుగుతుంది. అలాగే ఇక మనకు స్టేటస్, అదేవిధంగా లాగిన్ చేసుకునే విధానము అన్నీ కూడా ఆప్షన్లు అయితే అక్కడ చూపిస్తాయి. ఇంకా మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి ఇంకా విడుదల చేయలేదు, కానీ త్వరలోనే విడుదల చేస్తామని అయితే ప్రకటనలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తున్నారు. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా అనేక వర్షాల కారణంగా జూలై నెలలో పంట నష్టపోయిన రైతుల ఖాతాలలో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. ఆ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కూడా విడుదల చేశారు. రైతుల ఖాతాలలో కూడా జమ అవుతున్నాయి. కాకపోతే ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో, అంటే తూర్పుగోదావరి సైడ్ అయితే ఎక్కువ పంట నష్టపోయిన రైతులు ఉన్నారు కాబట్టి నియోజకవర్గాల వారీగా నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎకరాకి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తున్నారు. అలాగే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా చర్చలు జరిపి అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ముందుగానే ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోండి. ఈ క్రాఫ్తో పాటు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అంటే ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా చూపించాలని అయితే తెలపడం జరిగింది. ప్రతి వీడియోలో కూడా మనం తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు అర్హత పొందాలనుకుంటే పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొంది ఉండాలి. ఒకవేళ ఆ నిధులు అనేది కూడా అన్యోన్య కారణాల వల్ల ఈకేవైసీ అనేది కూడా చేయకుండా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ పథకానికి అప్లై చేసుకునే విధానం కూడా నేను తెలియజేస్తాను. మొదటగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా ఖచ్చితంగా అయితే చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే తెలిపింది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే అధికారికంగా ప్రకటిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది కూడా ఏపీ రాష్ట్రంలో కలిగి ఉండాలని, అలాగే రేషన్ కార్డ్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారని, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అయితే చేసుకోవాలని అయితే తెలిపింది. ఇప్పటికే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి జూన్ నెలలో డబ్బులు విడుదల చేశారు. కానీ రైతుల ఖాతాలలో కూడా జ జమ అయ్యాయి. కాకపోతే పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసిన రెండు రోజులు రెండు రోజుల తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా ప్రతి సంవత్సరం అయితే విడుదల చేస్తున్నారు. కానీ ఈసారి కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు మొదటగా డబ్బులు అందచేయాలని అయితే ఈ పథకం అయితే వాయిదా వేయడం జరిగింది. వారి యొక్క ఖాతాలలో కూడా అంటే పంట నష్టపోయిన రైతులకు ఆర్థిక భరోసానిస్తూ మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ చేశారు. ఇప్పటికే చాలామంది రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందడానికి మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాఫ్ట్ చేసుకోండి. అదేవిధంగా ఫోటో అనేది కూడా తీసి అప్లోడ్ చేయవలసి వస్తుంది ఆన్లైన్లో. అలా అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలనుకుంటే వెంటనే కూడా వారు ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకి కంపల్సరీ ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎంత జమ అయ్యాయి, మీ యొక్క ఖాతాలలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారనే విషయం అయితే రైతులకు తెలుస్తుంది. ఇప్పటికే అనేక కోట్లు అనేది కూడా ఖర్చు పెడుతున్నారు కాబట్టి రైతుల ఖాతాలలో కూడా ప్రస్తుతానికి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా ఉచిత బీమా పథకానికి సంబంధించి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. అదేవిధంగా ఇంకా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. కాబట్టి ఈ పత్రాలు అంటే నేను చెప్పినటువంటి పత్రాలన్నీ కూడా మీరు రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేలు, అదేవిధంగా పదిహేడో విడతకు సంబంధించి అర్హత ఉండి కూడా మీకు డబ్బులు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈ క్రాఫ్ అనేది కూడా మీరు మీ యొక్క ఖాతాలకు అప్డేట్ అనేది కూడా ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుంటేనే మీరు ఈ పథకానికైతే అర్హులు అవుతారని మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారిక సమావేశంలో కేబినెట్ ఆమోదం తెలిపినప్పుడు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇక జీవో అనేది కూడా పాస్ చేసి రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ఎందుకంటే అనేక సార్లు ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే తగిన పత్రాలు ఉంటేనే పథకానికి అర్హులవుతారు. నిజమైన రైతులకు మాత్రమే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతులకు నష్టం అనేది కూడా లేకుండా వారి యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి అర్హులు కావాలని మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినటువంటి పత్రాలను అది కూడా రెడీ చేసుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాబట్టి వెంటనే కూడా నేను తెలియజేసిన వెంటనే మీరు ఒకసారి ఆన్లైన్లో కూడా అప్లై చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి ఆన్లైన్లో. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి రైతుకు కూడా పీఎం కిసాన్ కానీ రైతు భరోసా కానీ వివిధ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.